హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈత చెట్టు చూద్దాం. ఈత చెట్టు ఎట్లా ఉంటుంది అనేది ఈరోజు మీకు చూపిస్తాను. సో మీరు చూస్తుంది ఇదే అనమాట ఈత చెట్టు. దీని వయసు వచ్చి చాలా ఎక్కువ సంవత్సరాలు అవుతుందన్నమాట. కానీ ఇది పెరగదు, ఇంతకన్నా అంత పెరగదు అనమాట, ఇంతే ఉంటుంది. సో దీని నుంచి వచ్చే కాయలు కూడా చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట. చూద్దాం, ఈత చెట్టు అనేది ఇటు రీతిగా ఉంటుంది అనమాట. చిన్న ఈత చెట్టు అంటారు. మన విలేజ్లో ఇవి ఎక్కువ దొరుకుతూ ఉంటాయి ప్రస్తుతంలో. ఇప్పుడైతే మనకు పంట వచ్చింది కనుక ఈ నెలలో మనకు కాయలు అనేది, పువ్వులు అనేది పూస్తూ కాస్తూ ఉంటాయి అన్నమాట. సంవత్సరానికి ఒకసారి వస్తాయి. కొన్ని కొన్ని అయితే రెండు సార్లు కూడా కాసేవి ఉంటాయి చాలా అన్నమాట. ఈత చెట్టు ఎంత పొడుగు ఉందంటే మేము ఇది 5 అడుగులు ఉందన్నమాట. మీరు చూసుకోవచ్చు. కాయలు అనేది ఇటు రీతిగా ఉంటాయి మన ప్రదేశంలో ఈ ఈతకాయలు అనేది. ఇప్పుడైతే ఇది చాలా చిన్న కాయలు అన్నమాట. ఇవి చాలా చిన్నవి, లేతగా ఉన్నాయి. ఈ లేతకాయలు తింటే మనము తినగలం. సో ముదిరిపోయిన కాయలు మనం తినాలనుకుంటే తినలేమన్నమాట, చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట. సో చూద్దాం దీని పువ్వు ఎలా ఉంటుంది, దాని కాయలు ఎట్లా ఉంటాయి అనేది చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. ఆకులు అనేది ఇటు రీతిగా ఉంటాయి. తెలిసిన వాళ్ళకైతే వివరించిన అవసరం లేదనమాట. సో పువ్వులు అనేది ఈ రీతిగా ఉంటుంది. మొదటిగా వచ్చే పువ్వు ఈ రీతిగా ఉంటుంది, వైట్ కలర్లో ఉంటుంది. పువ్వు అనేది ఇటు రీతిగా ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి మనకు చిన్న చిన్న కాయలు, పిందెలు అనేది వస్తూ ఉంటాయి. ముళ్ళు చాలా ఎక్కువ ఉంటాయి. ముళ్ళు అయితే ముళ్ళు ఎలా ఉన్నాయి చూడండి, షార్ప్గా ఉన్నాయి. సో ఇక్కడ నుంచి మనకైతే పిందెలు ఉన్నాయి. ఇది ఏమంటే ప్రస్తుతానికి ఈత పువ్వు అంటారు దీన్ని. ఈత పువ్వు ఇది చిన్నతనంలోనే లేక పువ్వు అనేది ఇట్లా రీతిగా వస్తుంది. ఇది రాలిపోయి మరొక పువ్వు ఎత్తిన తర్వాత చిన్న పిందెలు అయితే మనకు రావడం అయితే జరుగుతుంది. సో ఒక్కదానికి ఐదు ఆరు గెలలు వేస్తారన్నమాట. చెట్టు ఎంతదైనది కాదు, ఎంత చెట్టు అయినా ఐదు ఆరు గెలలు వేసడమే. దాని నుంచి మనకు ఈ మాదిరిగా వస్తాయి. పువ్వు వెళ్ళిపోతే ఈ మాదిరిగా అన్నమాట గింజలు అనేది వస్తూ ఉంటాయి. మీరు చూడొచ్చు, చాలా చిన్న సైజు ఉన్నాయి. ఆ పువ్వు రాలిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి పిందెలు వీటికి వస్తాయి. తర్వాత ఈ విధంగా మనకు ఇది ఈ ప్రస్తుతానికి అయితే ముదిరిపోయిన కాయలు అన్నమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, సంగురి ముదిరిపోయిన ఉన్నాయి. ఇక్కడ ముదిరిపోయిన, అలాగే ఇందులో పండిపోయినా కూడా ఉన్నాయి. ఈ పళ్ళు అయితే మనకు బ్లాక్ కలర్లో కనిపిస్తాయి. మీరు బ్యాక్ సైడ్ చూసినట్లయితే కాయలు అనేది ఇటు రీతిగా ఉంటాయి అన్నమాట. ఇది ముదరలేదు, లేతగా ఉంటుంది. కానీ కాయలు అనేది ఇటు రీతిగా ఉంటాయి. మీరు చూడొచ్చు, చాలా చిగ కాస్తున్నాయి. మన ప్రదేశంలో ఇవి ఎక్కువ మొత్తంలో కాస్తుంటాయి. ఇవి ఒక రకమైన కాయలు అన్నమాట. మీరు చూడొచ్చు, చాలా చిన్నగా ఉంటాయి. ఇటు రీతిగా డిప్ డిప్గా మనకు కాయలు అనేది కాస్తూ ఉంటుంది అనమాట. మీరు చూడొచ్చు, ఇవి చాలా చిన్న సైజు, అవి కొంచెం చాలా పెద్ద సైజు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, అలాగే షేర్ చేసి, కామెంట్ చేస్తారు.